Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను అనమాట. ఇది నా సాటర్డే vlog. నిన్న ఫ్రైడే రోజు అమ్మవారి పూజది అన్నీ పెట్టాను కదా, ఆ నెక్స్ట్ డే vlog అనమాట. ఇంకా ఈరోజు అయితే ఉదయాన్నే లేచి అలా బయటకు వచ్చేసరికి చక్కగా మందారం పూలు కనిపించాయి. ఈ మధ్యన అయితే రోజుకొక పువ్వు అయినా ఖచ్చితంగా పోస్తుంది అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా చాలా మొగ్గలు కూడా ఉన్నాయి. అప్పుడు ఒకసారి నేను మొక్కలన్నీ క్లీన్ చేసిన వీడియో పెట్టాను చూసారా. అప్పటి నుంచి అసలు మిగతా ఏ మొక్కలు కూడా అస్సలు పువ్వులు కానీ ఆకులు కానీ ఏవి రావట్లేదు. ఇంకా మందారం పువ్వు అయితే ఈ మధ్యన వస్తుందన్నమాట. ఈరోజు ఈవినింగ్ ఒకసారి ఆ మొక్కల పరిస్థితి ఏంటో చూడాలి. అలానే ఈరోజు అయితే పిల్లలు సెవెన్కి లేసారు కానీ యోగాకి వెళ్ళడం ఈ మధ్యన గ్యాప్ వచ్చింది కదా, వర్షాలు పడ్డం అనేసి బర్త్డేస్ అనేసి ఆ గ్యాప్ గ్యాప్ అలా గ్యాప్ తీసేసుకుంటున్నారు. అసలు ఏదో కొంచెం తిట్టి లేపుతున్నా లేపిన రోజు వర్షం పడిపోతుంది. ఈరోజు అయితే కొంచెం లేట్ అయిపోయింది అనమాట. ఈరోజు అది కూడా సాటర్డే కదా, కొంచెం తలకు స్నానం చేయాలి ఇవన్నీ ఉంటాయనేసి ఇంక ఇంట్లోనే సూర్య నమస్కారాలు చేయండి ఈ రోజు నుంచి వెళ్ళాలని గట్టిగా చెప్తే ఇంకా లేచి ఇలా సూర్య నమస్కారాలతో చేస్తున్నారు. ఇంక ఈ సూర్య నమస్కారాలు వీడియో నేను చాలా రోజుల నుంచి పెడదాం పెడదాం అంటే రోజు వర్షం పడుతుంది, లేదంటే ఏదో ఒక జరుగుతుంది అనమాట. సో ఎందుకు ఈరోజు అయితే ఇలాగా పిల్లలిద్దరూ హాల్లో మ్యాట్స్ వేసుకొని సూర్య నమస్కారాలు అయితే చేశారు ఒక ట్వెల్వ్ టైమ్స్. ఇంకా మనకి వీలు కుదరపోతే సిక్స్ టైమ్స్ అయినా చేసామనుకోండి చాలా మంచిది. అసలు మంచి ఎక్సర్సైజ్ అంట, అసలు యోగాకి మించిన ఇది ఉండదని అంటారనమాట. అందుకే పిల్లలు నేను యోగాకు పంపిస్తాను. కాకపోతే మా పెద్ద పాపను జిమ్లో జాయిన్ చేద్దాం అనుకున్నాను, కానీ యోగా అయితే మంచిది. జిమ్ అనుకోండి చేసి చేసి మానేస్తే ఇంకా ఒళ్ళు వచ్చేది, అదొక పెద్ద ప్రమాదం. అందుకని యోగాకు పంపిస్తే ఈ యోగాకు వర్షం పడడం ఇవన్నీ అవుతుంది అనమాట. ఎందుకంటే యోగా పార్క్లోనే చెప్తారు, ఇంకా పార్క్ బయట ఉంది కదా, కొంచెం క్లాసో రూమో అయితే కొంచెం మనకు తీసుకెళ్ళడానికి ప్రాబ్లం ఉండేది కాదు. ఇంకా అలా గ్యాప్లో ఇలా అయిపోయింది అనమాట. ఈ మంత్ నుంచి అయితే పర్ఫెక్ట్గా రోజు వెళ్ళిపోతారు ఇంకా యోగాకి. ఈరోజు అందుకే స్టార్ట్ చేస్తాను. నేను ఏదైనా గ్యాప్ వచ్చింది అనుకోండి మళ్ళీ రీస్టార్ట్ సాటర్డే రోజే చేస్తాను అనమాట. సాటర్డే రోజు నాకు సెంటిమెంట్ అనమాట. ఆ రోజు ఇంకా స్టార్ట్ చేయించాను ఈరోజు. అందుకే నేను ఇంట్లోనే యోగా చేయించాను సూర్య నమస్కారాలు. అది అయిపోయినాక ఇంకా నిన్న నైట్ అయితే గారెలు తయారు చేశాను కదా ప్రసాదంకి, అప్పుడు కొంచెం పప్పు నాన ఎక్కువ నానబెట్టుకున్నాను అనమాట ఇడ్లీలు కానీ. ఇంకా చూడండి అది అది ఇప్పుడు తీసి ఇడ్లీ పెట్టేసి బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ ఇంకా చట్నీ కూడా చేసి ఇచ్చేసాను. అలానే వాటర్ బాటిల్ కూడా పెట్టేసి స్నాక్స్ లాగా అయితే ఈరోజు బిస్కెట్స్ పెడుతున్నాను అనమాట. అయితే జంతికలు అయిపోయి ఇంకా ఏమైనా స్నాక్స్ మళ్ళీ చేయాలి. ఈ లోపైతే వీళ్ళు ఇంకా బిస్కెట్స్ కుకీస్ అలా తెచ్చుకున్నారనమాట. ఇది ఇంకా వాటర్ బాటిల్ స్నాక్స్ బాక్స్ పెట్టేసి పిల్లలిద్దరిని అయితే స్కూల్కి పంపించేశాను. ఇంకా పిల్లల పని అయితే అయిపోయిందనమాట. ఇంక ఇప్పుడు దేవుడి పని. ఇంకా అందుకని వాళ్ళు వెళ్ళారో లేదో వెళ్ళగానే ఇల్లంతా క్లీన్ చేసుకొని దేవుడి గది అంతా నీట్గా సర్దుకున్నాను అనమాట. ఎందుకంటే నేను పూజ చేశాను కదా, ఆ సామాన్లన్నీ తీసి ఎక్కడక్కడ పెట్టేశాను. ఇంక ఇది సాటర్డే పూజ ఉంటుంది కాబట్టి ఇంకా ఆ పనిలో ఉన్నాను అనమాట. ఈరోజు చెప్పాను కదా మందారం పూలు మూడు పూసాయి అనేసి, చక్కగా ఇలా తెంపేసుకున్నాను అనమాట దేవుడి దగ్గర పెడదాం కదా అనేసి. ఇలా పువ్వులు మన మొక్కలు పూసిన దేవుడి దగ్గర పెడితే నాకు చాలా ఇష్టం అనమాట.
ఇంతకు ముందు అయితే మల్లె పువ్వుల మొక్క కూడా పూసేది, నందివర్ధనాల పువ్వు ఒకటి, ఇంకోటి కాగడాల పువ్వు ఒకటి ఉండేది. అవన్నీ పువ్వులు పూసేవి. రోజు ఒక గుప్పెడు పువ్వులు వచ్చేవన్నమాట. ఒక చేతిలో కొన్ని పువ్వులు వచ్చేవి దేవుడికి. సమ్మర్లో నేను ఊరెళ్ళిపోవడం, వాటికి కొంచెం బాగా చూసుకోకపోవడం, ఎండలు ఒకటి ఎక్కువ ఉన్నాయి కదా ఈసారి, చాలా వరకు మొక్కలన్నీ చనిపోయాయి అనమాట. ఇంక ఈవినింగ్ అయితే అన్నీ ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ నేను ఒకసారి కొత్త మొక్కలు తెచ్చుకోవాలి. ఇప్పుడు వర్షాకాలం కదా, మంచిగా పువ్వులు పూసేవి. చూడండి, పూజ అయితే ఫైనల్గా సాటర్డే రోజు మా ఇంట్లో ఇలా అయ్యిందనమాట. ఎవ్రీ సాటర్డే ఇలానే చేసుకుంటాను నేను. ఓన్లీ సాటర్డే మాత్రమే చేస్తాను, ఇంక ఏ పూజలైనా పండగలైనా కూడా చేయను, కానీ సాటర్డే మాత్రం ఖచ్చితంగా ఇలానే చేస్తాను. అలానే మనకి ప్రియా గారు పిండి దీపం ఎలా తయారు చేస్తారో చెప్పండి అనేసి కామెంట్ చేశారనమాట. అయితే నేను మర్చిపోయాను, పిండి దీపం చేసిన తర్వాత ఇప్పుడు వీడియో తీసినప్పుడు గుర్తొచ్చింది. నేనైతే ఇక్కడ బియ్యం పిండి కొంచెం, కొంచెం పంచదార, కొంచెం పాలు వేసి ఇలాగా పిండిని మొత్తం చపాతీ ముద్దలా కలుపుకొని ఇలా ప్రమిదిలా చేసుకుంటాను అనమాట. ఇది నెక్స్ట్ సాటర్డే చేసేటప్పుడు ఖచ్చితంగా పెడతాను. ఆ దీపం తయారు చేసేటప్పుడు నాకు గుర్తులేదనమాట, ఎందుకంటే ఇంకా ఉదయాన్నే పని హడావిడిగా అవుతుంది కదా, పిల్లలు వెళ్ళిపోయిన కానించి గబగబా టెన్ థర్టీ కల్లా పనంతా చేసుకుని టెన్ థర్టీ కల్లా గుడికి వెళ్ళాలి, లేదంటే అర్చన అయిపోద్ది. లాస్ట్ అర్చన టెన్ థర్టీతో క్లోజ్ అనమాట. ఇంకా ఆ హడావిడిలో గబగబా చేసుకుని వెళ్ళిపోయాను, అసలు గుర్తు రాలే. ఇప్పుడు వీడియో తీస్తేనే గుర్తు వచ్చింది, అందుకని పెట్టలేకపోయాను. ఇంకా గుడి నుంచి వచ్చానో లేదో గబగబా వంట అయితే చేశాను అనమాట. ఇంకా పిల్లలకి ట్వెల్వ్ థర్టీ లోపు లంచ్ పంపాలి ఇప్పుడు. ఇంకా ఉదయాన్నే సిక్స్ నుంచి మధ్యాహ్నం వన్ వరకు కూడాను నాకు టాస్క్లే. ఆ టాస్క్లు కంప్లీట్ చేయలేదనుకోండి అంత అప్సెట్ అయిపోద్ది అనమాట. ఏది మిస్ అయినా అవ్వడానికి అవ్వదు, అలా ఉంటుంది అసలు ఉదయాన్నే లేచి. చూడండి, నేనైతే మాత్రం వీడియోస్ కోసం ప్రత్యేకంగా చేయను, రోజు నా మా ఇంట్లో ఎలా జరుగుతుందో అదే పెడతాను అనమాట. అందువల్ల నేను మీరు అడిగినవి కొన్ని కొన్ని చేయలేకపోతున్నాను అనమాట, అదే సంగతి. చూడండి, ఈరోజు సాటర్డే కదా, అందుకనే సాంబార్ చేసి ఆలుగడ్డ ఫ్రై చేశాను, ఇంకా రైస్ అనమాట. ఇంక ఈరోజు టైం అయిపోద్దేమో అని గాబరాలోని కొంచెం వేగంగానే పనులన్నీ అయిపోయాయి అనమాట. అందుకనే కూర్చొని రిలాక్స్గా బాక్స్ కడుతున్నాను. ట్వెల్వ్ అయ్యింది టైము, ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉంది కదా, ఇంకా అందుకనేసి నెమ్మదిగా వీడియో తీసుకుంటూ కడుతున్నాను అనమాట. చూడండి, ఆలుగడ్డ ఫ్రై సాంబార్ ఒక బాక్స్లో, ఆలుగడ్డ ఫ్రై ఒక బాక్స్లో, రైస్ ఒక బాక్స్లో, మూడు కప్పులు క్యారేజీల్లో మూడు పెట్టాను అనమాట. ఇంకా లంచ్ తర్వాత బ్రేక్లోకి అయితే ఈరోజు ప్రొమగ్రనేట్ ఇలాగా ఒలిచేసి పెట్టాను పిల్లలకి. ఇలా అయితే ఇద్దరికి బాక్స్లో పెట్టాను. ఇంకా రెండు దానిమ్మకాయలు ఒలిచాను అనమాట, ఎవరిది వాళ్ళకి వాళ్ళ బాక్స్లో వేసేయడమే. ఈరోజు అయితే కొంచెం మా ఆయన కూడా హెల్ప్ చేశారనమాట, ఈ సాంబార్లోకి వెజిటేబుల్స్ కట్ చేయడానికి, ఇంకా ఈ ప్రొమగ్రనేట్ వలవడానికి. అందుకనే కొంచెం వేగంగా అయిపోయింది, లేదంటే ట్వెల్వ్ థర్టీ కానీ ట్వెల్వ్ థర్టీకి టైం అలా సెట్ చేసుకుంటాను అనమాట. గుడికి కూడా అంతే, టెన్ థర్టీ అంటే టెన్ ట్వంటీ ఫైవ్కి ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతాను, మాకు దగ్గరలోనే కదా గుడి ఉంది, అందుకనేసి. ఇంకా నాతో ఏ పని చేసినా ఇలానే ఉంటుంది అనమాట. ఇంకా ట్వెల్వ్ థర్టీ వరకు ఈ పని అంతా అవుతుంది కదా, ట్వెల్వ్ థర్టీ నుంచి వన్ వరకు కొంచెం ఫోన్ చూస్తాను, అవేవో షార్ట్స్, ఇన్స్టాగ్రామ్ అవన్నీ చూసుకుంటాను ఒక హాఫ్ అన్ అవర్. అలానే నేనైతే ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఓపెన్ చేశాను అనమాట, మణికొండ నుంచి ముచ్చట్లు అనేసి. ఎందుకంటే పిల్లలతో కొంచెం కామెడీ ఏవైనా చేయించడానికి, ఇంకా డ్యాన్స్ అవన్నీ చేపించడానికి, ఇలా చిన్న చిన్న vlogs ఏమైనా పెట్టడానికి అనేసి. ఇంతకుముందు మా చిన్న పాప కూడా చెప్పాను కదా, ఇలాగ డ్యాన్స్ చేయడం, కామెడీ చేయడం అంతా పెట్టేదనమాట. చాలా ఇంట్రెస్ట్ తనకి. అలానే చాలామంది మా పా మా పిల్లలు పాటను ఇష్టపడుతున్నారు, ఇంకా తన వాళ్ళు ఏమైనా కామెడీ చేయండి, డ్యాన్స్ అని అడుగుతున్నారు కదా. సో అందుకనేసి నేను పేజ్ అయితే ఓపెన్ చేశాను. మీరైతే ఒకసారి చూడండి. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్నారు ఎవరైనా సరే ఫాలో కూడా కొట్టండి ఖచ్చితంగా. ఇంకా ఛానల్ పేరు వచ్చేసి మణికొండ నుంచి ముచ్చట్లు అదే పెట్టాను అనమాట. ఈ మధ్యనే ఓపెన్ చేశాను. చాలామంది చెప్తున్నారు అది కూడా ఓపెన్ చేసుకోవాలి యూట్యూబ్ ఛానల్తో పాటు అని. కానీ ఇన్ని రోజులు అయితే నేను ఇన్స్టాగ్రామ్ పేజ్ పర్సనల్గా పెట్టుకున్నాను, కానీ ఇలాగా కానీ ఇలా యూట్యూబ్ రిలేటెడ్గా లేదనమాట. మన యూట్యూబ్ ఛానల్ మణికొండ నుంచి ముచ్చట్లు కదా, అలా ఇన్స్టాగ్రామ్ పేజ్ లేదు. అయితే నిన్న శ్రావణ శుక్రవారం మంచి రోజు కదా అనేసి ఓపెన్ చేసి పెట్టాను. ఇప్పుడైతే నేను శ్రావణ శుక్రవారం పూజ చేసుకుని షార్ట్సే పెట్టాను. కాకపోతే ఇంకా ముందు ముందు చూసుకొని అవి పిల్లలతోని ఏమైనా ఎంటర్టైన్మెంట్గా వీడియోస్ ఏమైనా పెట్టడానికి అయితే ట్రై చేస్తానమాట. అలానే నేను దాని లింక్ వీలైతే డిస్క్రిప్షన్లో పెడతాను పెడతాను వీలైతే కాదు పెడతాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం ఫాలో కొట్టండి, ఇదనమాట. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చేసిన తర్వాత నిన్న వంటలు చేసాం కదా, ఇంకా ఫ్రిడ్జ్తో ఈ వంటగదితో వంటగదితో ఒక యుద్ధమే చేసామన్నమాట. ఇంకా అవి పిండి చేతులు, ఆ చేతులు, ఈ చేతులు ఎక్కడ పెడితే అటు పెట్టేసామన్నమాట. ఫ్రిడ్జ్ల పైన, డైనింగ్ టేబుల్ పైన, ఇంకా స్టవ్ పైన అన్నీ. స్టవ్ దగ్గర అయితే మొత్తం కుమారి క్లీన్ చేస్తుంది, కానీ ఫ్రిడ్జ్ అయితే చేయదనమాట. సో నేను అందుకనే చేసుకుంటున్నాను. చేయమంటే చేస్తుందేమో కానీ నేను చెప్పలేదు, నేనే చేసుకుంటున్నాను. ఇగోండి, ఈ ఫ్రిడ్జ్ కానీ టేబుల్ కానీ కొంచెం నీట్గా లేకుండా మరకలు మరకలుగా కనిపిస్తే హాల్లో ఎవరైనా వస్తారు కదా, వెంటనే కనిపిస్తుంది అనమాట చాలా చండాలంగా. అందుకని ఈ ఫ్రిడ్జ్ దగ్గర ఇంక డైనింగ్ టేబుల్ మాత్రం నీట్ పెట్టుకోవాలి. ఓపెన్ కిచెన్ ఉంటే ఇదే బాధ అనమాట, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. అంటే మాకు హాల్కి చిన్న పార్టీషన్ ఉంది కానీ కనిపిస్తుంది అనమాట. ఎవరైనా వచ్చి ఇలాగ సోఫాలో కూర్చుంటే కొంచెం ఫ్రిడ్జ్ కనిపిస్తుంది అదనమాట. అందుకనే ఇంక ఈరోజు అయితే కొంచెం మధ్యాహ్నం పనులన్నీ అయిపోయినాక ఈ పనులన్నీ చేసుకుంటున్నాను అనమాట. ఈ టేబుల్ అంతా ఇంకా వైట్గా ఉంది కదా, చిన్న మరక పడిపోయినా సరే నీట్గా కనిపించేస్తుంది. దీనిపైన క్లాత్ వేద్దామా అంటే ఈ మార్బుల్ అందమంతా పోతుంది. ఇంకేదో నెమ్మదిగా అయితే అందాకలు మెయింటైన్ చేస్తున్నాను. ఓపిక లేనప్పుడు చక్కగా దీని మీద ఒక మంచి కవర్ కొనేయడమే. దానికి తోడు రోజు ఇవన్నీ ఫ్రిడ్జ్, టేబుల్, ఈ కౌంటర్స్ అన్నీ తుడుచుకోవాలన్నమాట. లేదంటే ఫుల్గా ఎన్నో రోజుల నుంచి తుడలేనట్టు ఎక్కువ ధూళి పట్టేస్తుంది అనమాట ఒక్కరోజు స్కిప్ అయినా. ఇంకా చుట్టుపక్కల అన్నీ ఎక్కువ కన్స్ట్రక్షన్స్ అవుతాయి కదా, దానివలన. ఇంకా మేము నిన్న కాక మొన్నే దులిపాం కదా, అదే ఫస్ట్కే దులిపాం కదా శ్రావణ మాసం స్టార్టింగ్ రోజు, అప్పుడే ఫ్యాన్ నిండా బోల్డ్ ధూళి పట్టింది. ఇంకేం చేయలేమన్నమాట. ఇంకా మొత్తానికైతే పై పైన అయితే క్లీన్ చేస్తాను. ఇగో నిన్న నేను పేరెంటంకి వెళ్ళినప్పుడు నాకు వచ్చిన జాకెట్ ముక్కలు అనమాట ఇవన్నీ. అందరు ఇస్తారు కదా పేరెంటంకి వెళ్ళేటప్పుడు జాకెట్ ముక్క, పలదాన్ని అన్నీ ఇస్తారు కదా, అవన్నమాట. ఒక ఆవిడైతే ఒక బ్యాగ్ కూడా ఇచ్చింది, బాగుంది చిన్న బ్యాగ్ బుజ్జిగా. ఇంకా అందులో పెట్టేసి అన్నీ లోపల పెట్టేసుకుంటున్నాను, ఎప్పుడైనా ఉపయోగపడతాయి కదా అనేసి. ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి మా చిన్న పాప వచ్చినాక ఈ వీడియో తీసుకున్నాం మేము. అంటే తను సంగీతం క్లాస్ ఉండదు, సాటర్డే సండే టూ డేస్ ఉండదు అనమాట. అయితే నాకు వీడియో తీయమ్మా అంటే తను తీస్తుంది అనమాట. మధ్యాహ్నం అయితే కూర్చొని ఇంకా నేను వీడియో ఎడిటింగ్ చేయడం అవన్నీ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇలాగ అన్నీ సర్దేసుకుంటున్నాను ఎక్కడెక్కడ.
చూడండి, ఇక్కడ మొక్కలు వేసిన దగ్గర రావు కానీ వేయని దగ్గర మాత్రం బాగా వచ్చేస్తాయి. ఇవి ఇండోర్ ప్లాంట్స్ అనుకుంటే ఇంట్లో పెరగట్లేదు కానీ బయట పెడుతుంటే చూడండి పెద్ద పెద్దవి అయిపోతున్నాయి, పొడుగ్గా సన్నగా. అయితే వీటికి విత్తనాలు పైనే ఉన్నాయంట, అవి కిందన రాలిపోయి చూడండి గ్యాప్లోని ఆటంతలు అవే వచ్చేస్తున్నాయి అనమాట. చూడండి ఈ గ్యాప్లో మట్టి లేదు, వాటర్ లేదు, ఏమీ లేకపోయినా సరే ఆ విత్తనాలన్నీ ఇక్కడ పడిపోయి చక్కగా చిన్న చిన్న మొక్కలైతే వచ్చాయి. అలానే మనది ఫస్ట్ తులసమ్మ సమ్మర్లో నిద్రపోయింది కదా, అయితే అది తీసి పక్కన పెట్టేసి మళ్ళీ కొత్తది ఒకటి పెట్టాను అనమాట. ఆ ప్లేస్లో మళ్ళీ విత్తనాలు వేసాను. అదే పాత తులసమ్మ ఉన్న కుండీలోని మళ్ళీ విత్తనాలు వేసాను అనమాట. కొన్ని ఇది ఎండిపోయింది, పీకేస్తున్నాను అనమాట. ఇగోండి ఇది ఎండిపోయింది, తీయలేదు కానీ విత్తనాలు వేసి అలా ఉంచాను అనమాట. ఇప్పుడైతే తీస్తాను, చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చాయి. మనకి కార్తీక మాసంలో చక్కగా ఎక్కువ మొక్కలు వస్తే బాగుంటుంది. ఇందులోని తులసమ్మ నిద్రపోవద్దు కదా అలాగా, అందుకనేసి అనమాట. అందుకని ఎక్కువ వేసుకుంటారు, రెండు ఉంచుకుంటారు అనమాట, ఇదైతే అది, అదైతే ఇదని. ఈసారి ఎండలు మామూలుగా వచ్చాయి, అసలు మనుషులే ఎండిపోయారు మొక్కలు ఏమాత్రం చెప్పండి. అందుకనేమో మొక్కలన్నీ ఒకసారి బాగా పాడైపోయాయి అసలు. అయితే ఇది నిండా ఫుల్గా మొక్కలు ఉండేవి అసలు, ఖాళీ లేకుండా అన్నీ పోయాయి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొన్ని మంచి మంచి మొక్కలు తెచ్చుకోవాలి. అందుకైతే ఇప్పుడు ఈవినింగ్ చూసుకుంటున్నాను అనమాట, పువ్వుల మొక్కలు ఎన్ని కుండీలు ఖాళీ ఉంటే అన్ని తెచ్చుకున్నాం ప్రస్తుతానికి అనేసి. క్లైమేట్ అయితే చూడండి ఎంత బాగుందో, ఆకాశం కదా, మబ్బులు అలాగ వస్తున్నాయి, ఎండ కూడా వస్తుంది. ఇది ఏదో ఒక మొక్క ఉత్తినే అక్కడ వస్తుంది కదా ఆ గ్యాప్లోని, అది తీసుకుని వచ్చానమాట. ఇక్కడ ఖాళీగా కుండీ ఉంది, అందులో వేద్దాం ఎలా వస్తుందా అని. మరి ఈ మట్టి కూడా బాగా ఎండిపోయింది అసలు, నీళ్ళు గట్టా వేయకపోవడం వల్ల ఏంటో కానీ ఇదనమాట. ఇంక ఈవినింగ్ అయితే ఈ పని చేస్తున్నాం మేము. ఎప్పుడు మాది వంటగోల పూజలు ఇవే ఉంటున్నాయి కదా, ఈ మొక్కల గురించి పట్టించుకొని చాలా రోజులు అయిపోయింది అసలు. అప్పుడు సమ్మర్లో ఒకసారి మొక్కలన్నిటికీ నీట్గా ధూళి అంతా కడిగేసి బాగా పెట్టాను, ఒక వీడియో పెట్టాను చూసారా. ఆ వీడియో నుంచి అయితే మనీ ప్లాంట్ కూడా మొత్తం వాడిపోయింది, ఉందంటే ఉంది అంతే. గొండి నాలుగు ఐదు కుండీలు పైన ఖాళీగా ఉన్నాయి. ఈ కుండీలతో పాటు కిందన ఒక రెండు కుండీలు ఉన్నాయన్నమాట. ఇగోండి నాలుగు కుండీలు ఐదు కుండీలు పైన ఖాళీగా ఉన్నాయి, కిందన ఒక రెండు కుండీలు ఖాళీగా ఉన్నాయన్నమాట. చనిపోయి మొక్కలన్నీ సమ్మర్లో. ఇప్పుడైతే పువ్వులు పూసే మొక్కలు అన్నీ తెచ్చుకుందాం, చక్కగా మనం దేవుడు పెట్టుకోవడానికి ఉపయోగపడతాయి కదా. అలానే ఇంటి ముందు కూడా కలర్ఫుల్గా ఉంటుంది. అయితే ఇంట్లోని గులాబీ మొక్కలు పెంచకూడదు అనేసి ఎవరో చెప్తే విన్నాను అనమాట. ముళ్ళులు ఉంటాయి కదా, ఆ ముళ్ళులున్న మొక్కలు అంటే ఇంటి ఎదురుగా పెంచుకోకూడదంట. మాకు మరి ఇంటి ఎదురుగా బాల్కనీ ఉంది కదా, అందుకనేసి పెట్టుకోలేదు. లేదంటే గులాబీ పూలు పెట్టుకున్నా కూడా రోజు పూస్తాయి కదా. అలానే మొక్కలన్నీ కూడా నేను ఊరెళ్ళినప్పుడు తీసుకొస్తానమాట. అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వెనకాల గార్డెన్లో ఎక్కువ మొక్కలు పెంచుకుంటారు, అక్కడి నుంచి తెస్తాను. ఈసారి అయితే మాకు దగ్గరలోనే ఒక పెద్ద నర్సరీ పెట్టారంట, తక్కువ కాస్ట్లోనే మంచి మంచి మొక్కలు ఇస్తున్నారని మాకు తెలిసిన ఫ్రెండ్ అయితే ఒక ఆమె చెప్పారు. ఒకసారి వెళ్ళి చూడాలి ఎలా ఉంటుందో ఏటో అని. ఇంకా పని అయిపోగానే నేను ఒకసారి మీకు మా పిల్లలు వాటర్ బాటిల్ ఎలా చేశారో చూపిద్దామని చూపిస్తున్నాను. అంటే మీకు చెప్పాను కదా మా పిల్లలు ఎప్పుడు లాస్ట్ ఇయర్ మూడు బాటిల్ వాడారని. ఈసారి అయితే చూడండి ఎన్ని వాడతారో ఏమో మరి. ఈసారి అయితే స్టీల్ బాటిల్ కొనరు ఇంకా మా ఆయన కొనమన్నా కూడా. మా చిన్న పాపది అయితే అంచు వదిలేసింది, పెద్ద పాపది అయితే చుట్టూ నొత్తలు పడిపోయింది కానీ వాటర్ అయితే బయటకు రావట్లేదు. చూడడానికి అయితే మాత్రం మొత్తం ఎప్పుడుదోలా బొక్కి బొక్కిగా అయిపోయింది మొత్తం. చూడండి ఎన్ని నొత్తలు పడ్డదో. క్యాప్ కూడా పెట్టింది ఆఖరికి నొత్త. వీళ్ళు ఏం చేస్తారేమో బాటిల్స్తోని.
ఇక్కడ ఒక తాడులాగా ఉంటే ఆ తాడు ఉంది, దీనికి ఉంది కదా తాడు అంచు, దీనికి లేదు చూసారా. ఇంక ఇలా ఉందన్నమాట. మా చిన్న పాప బాటిల్లో అయితే నీళ్ళు కారిపోతున్నాయి, చూడడానికి అంతా బాగానే ఉంది కానీ కింద నుంచి నీళ్ళు డ్రాపు డ్రాపు వచ్చేస్తున్నాయి. ఒకసారి మీకు చూపిస్తాను ఉండండి. కొన్ని వాటర్ వేస్తే చూసారా చుక్క చుక్క నీళ్ళు ఎలా వస్తున్నాయో. అయితే నాకు ఇది బాటిల్ పడేయడానికి మనసు ఒప్పట్లేదు అనమాట. ఇంకా దీన్ని ఏదో ఒకటి చేద్దాం, దీనికి ఏదో ఒక పరిష్కారం ఉంటుంది కదా అనేసి పడేయకుండా పక్కన పెట్టాను. అంటే చిన్నప్పుడు మా నాన్నమ్మలు ఏం చేసేవాళ్ళు అంటే స్టీల్ బిందెలు ఉండేవి, అవి ఎప్పుడైనా పడిపోయేటప్పుడు ఇలానే కొంచెం అంచులు వదిలేసి మొత్తం వాటర్ అంతా వచ్చేదనమాట. వస్తే తారు అనేసి ఒకటి తెచ్చి అతికించేదనమాట. అది అతికిస్తే నీళ్ళు అసలు బయటకు వచ్చేవి కాదు. అయితే అలాంటిది నేను కూడా తెచ్చి దీనికి అతికించి డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాను. అలాంటిది ఏదైనా చేస్తే మీకు కూడా చూపిద్దాం కదా అని ముందే చూపిస్తున్నాను. ఇంకా మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.